పలు జిల్లాల్లోని దేవాలయాల్లో వరుస చోరీలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాను సిరిసిల్ల పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి ఎనిమిది తులాల బంగారం, రెండు తులాల వెండి ఆభరణాలు, బైక్, ఇనుప రాడ్, రెండు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎస్పీ అఖిల్ మహాజన్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు.
ఆలయాల్లో వరుస చోరీలకు పాల్పడుతున్న దొంగల ముఠాను సిరిసిల్ల జిల్లా పోలీసులు పట్టుకున్నారు. జిల్లా కేంద్రంలోని పోలీసు ప్రధాన కార్యాలయంలో ఎస్పీ అఖిల్ మహాజన్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. వేములవాడ రూరల్ మండలం ఫాజుల్ నగర్లో ఉంటున్న హుస్నాబాద్కి చెందిన శివరాత్రి సంపత్ అనే వ్యక్తి మట్టి పని చేసి జీవిస్తుండేవాడని, ఎలాగైనా డబ్బు సంపాదించాలనే లక్ష్యంతో చోరీల వైపు మళ్లినట్టు తెలిపారు. ఈ క్రమంలో పరశురాం అనే వ్యక్తితో పరిచయం కాగా ఇద్దరూ కలిసి పలు చోరీలకు పాల్పడినట్టు తెలిపారు. సిరిసిల్ల డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో rural C I Mogili, S I Srikanth సిబ్బందితో స్పెషల్ టీం ఏర్పాటు చేసి దర్యాప్తు చేపట్టగా పొత్తూరు వంతెన వద్ద ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నట్టు తెలిపారు. వారి నుంచి ఆభరణాలు, ఇతర వస్తువులు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్టు ఎస్పీ వివరించారు. కేసు ఛేదించడంలో చాకచక్యంగా వ్యవహరించిన అధికారులు, సిబ్బందిని ఎస్పీ అభినందించారు. ఈ సమావేశంలో D S P Chandrasekhar Reddy, C I Mogili, S I Srikanth సిబ్బంది పాల్గొన్నారు.
వారం వారం ఎవరు పోదు, అట్లయిన టెంపుల్స్ వీళ్ళు టార్గెట్ చేశారు. ఇప్పుడు అందరు టెంపుల్ ప్రీస్ట్స్తో లేకపోతే చిన్న చిన్న టెంపుల్ ఉంటుంది, ఊరు బయట ఉంటుంది, ఒక చిన్న కెమెరా వస్తుంది, ఆ టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఒక కెమెరా వస్తుంది, దానిలో మెమరీ కార్డు ఉంటుంది, వేరే ఏం ఎక్స్పెండిచర్ చేయడానికి అవసరం లేదు. మీరు అదే పెట్టించండి. చాలాసార్లు చూసింది అంటే దానిలో కూడా పడే పడతారు. మన దగ్గర సాఫ్ట్వేర్స్ ఉంటుంది, ఫేస్ రికగ్నిషన్ స్కానర్, దానిలో కూడా మనం వాళ్ళకి వెరిఫై చేయొచ్చు. అట్లీస్ట్ మనకి తెలిసిపోతుంది వాళ్ళు ఎట్లా వస్తున్నారు, బైక్లో వస్తున్నారు, ఎట్లా వస్తున్నారు. సో అది కెమెరాస్ మీరు ఏర్పాటు చేస్తే ఇది ద దొంగతనం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇప్పుడు వీళ్ళ ఆల్మోస్ట్ మొత్తం ఇంటర్ డిస్ట్రిక్ట్స్లో అన్ని వేరే వేరే మూడు డిస్ట్రిక్ట్స్లో ఎయిటీన్ కేసెస్ చేశారు. సో అంటే మనం పట్టుకున్నాము. సో ఇది దీనిలో మూడు ముగ్గురు పీసీస్ మన Madhu, Chandrasekhar and Srinivas, Satyanarayana head constable and ఎస్ఐతో సహా వీళ్ళు చాలా మంచిగా యాక్ట్ చేసి లాస్ట్ టెన్ డేస్ నుండి గట్టిగా పని చేసి వీళ్ళు పట్టుకున్నాము. మళ్ళీ వీళ్ళకి మన దగ్గర ఫోర్టీన్ ఎయిటీన్ కేసెస్ ఉన్నాయి. దానిలో ఫోర్టీన్ కేసెస్ మన జిల్లాలో ఉన్నాయి. మన జిల్లాలో karimnagarలో రెండు ఉన్నాయి, జగిత్యాల్లో ఒకటి ఉంది, సిద్దిపేటలో ఒకటి.